మీడియా మిత్రులందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం నవంబర్ 17వ తేదీ నాడు ముసాయిదా సీడ్ బిల్లుని విడుదల చేసింది. ఈ బిల్లుకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సంఘాలు, మేధావులు, వ్యవసాయ శాస్త్రవేత్తలు డిసెంబర్ 11 లోపు సూచనలు, సలహాలు పంపించమని విడుదల చేసింది. ఇది గతంలో భారతదేశంలో ఉండేటువంటి రైతాంగానికి ఉన్నటువంటి రక్షణలన్నింటినీ తీసేసి విదేశీ, స్వదేశీ బహుళజాతి సంస్థలకు విత్తన రంగాన్ని పూర్తిగా కట్టబెట్టేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇది ఒక దుర్మార్గమైనటువంటి చర్య. ఈ చర్యని తక్షణం వెనక్కి తీసుకోవాలనేటువంటిది తెలంగాణ రైతు సంఘం డిమాండ్ చేస్తుంది. గతంలో ఇక్కడ అనేక రకాల వైవిధ్యభరితమైనటువంటి వాతావరణ పరిస్థితులు భారతదేశంలో ఉన్నాయి. ఆయా ప్రాంతాలలో ఆయా ప్రాంతాలకు అవసరమైనటువంటి విత్తనాల్ని ఉత్పత్తి చేసుకొని వాళ్ళే వాటిని ఉపయోగించుకోవడం, భద్రపరచుకోవడం, తర్వాత అమ్ముకునేటువంటి రైట్ కూడా ఉంది. కానీ ఆ హక్కులన్నింటినీ ఇప్పుడు బడా కార్పొరేట్ల చేతుల్లో పెట్టేదానికోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే వ్యవసాయ రంగంలో ఖర్చులు, ఉత్పత్తి ఖర్చులు అనేటువంటివి విత్తనము కార్పొరేట్ల యొక్క చేతుల్లోకి వెళ్ళిన తర్వాత పెరుగుతూ పోతా ఉంది. ఇప్పుడు ఈ బిల్లు ద్వారా వారికి రక్షణ కల్పిస్తుంది. ఎన్ని సంవత్సరాలుగా రైతాంగం పోరాటం చేస్తుంది, రైతు సంఘాలు ఆందోళన చేస్తున్నాయి. ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రత్యేకంగా ఒక విత్తన చట్టం కోసం ప్రయత్నం జరిగింది. ఆ రోజు విత్తన చట్టం ఇక్కడ అసెంబ్లీలో ఆమోదించి కేంద్రం దగ్గరికి పంపితే అది కేంద్రం దాన్ని ఆపు చేసినటువంటి పరిస్థితి ఉంది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా ప్రయత్నం జరిగింది. మనం అడుగుతున్నటువంటిది, ఈ దేశంలో ఉండేటువంటి రైతాంగం అంతా కోరుతున్నటువంటిది, అందులో వ్యవసాయము అనేటువంటిది, విత్తనాలు అనేటువంటివి రాష్ట్రాల పరిధిలో ఉన్నటువంటి రాజ్యాంగబద్ధంగా ఉండేటువంటి ఇది ఒక ఫెడరల్ వ్యవస్థని కూడా నాశనం చేసి మొత్తం కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ రంగంతో పాటు విత్తన రంగాన్ని పూర్తిగా తన చేతుల్లోనికి తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికే జెనెటికల్లీ మాడిఫైడ్ చేసేటువంటి అవకాశం ఇచ్చినటువంటి సందర్భంలో ఇప్పుడు పత్తిలో వచ్చినటువంటి బీటీ కాటన్ ఏదైతుందో నిషేధం ఉన్నప్పటికీ కూడా అనేక ప్రాంతాల్లో అది వస్తుంది, అనేక రోగాలకు అది కారణమవుతుంది. గతంలో ఆవాలకు కూడా జెనెటికల్లీ మాడిఫైడ్ ఫుడ్లో భాగంగా ఆవాలకు కూడా ఆ రకమైనటువంటి అనుమతి ఇచ్చేదానికోసం ప్రయత్నం చేసినారు. మొత్తం భారతదేశంలో ఉండేటువంటి రైతాంగము, రైతు సంఘాలు ఆందోళన పోరాటం చేసినటువంటి ఫలితంగా వాటిని ఆపారు. కానీ ఇది ఆహార ధాన్యాల్లోనికి కూడా జెనెటికల్గా మాడిఫై చేసినటువంటి విత్తనాల్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తుంది. అంటే భారతదేశంలో ఉండేటువంటి వాతావరణ సమతుల్యత కానీ, ఆహార భద్రతని కానీ మొత్తంగా కలుషితం చేసేటువంటి ప్రయత్నం దీని ద్వారా జరుగుతుంది. అందుకని ఇది ఒక దుర్మార్గమైనటువంటి చర్య, బడా కార్పొరేట్లకు వ్యవసాయ రంగాన్ని కట్టబెట్టేటువంటి చర్య. ఇప్పటికే వ్యవసాయ సంక్షోభం కొనసాగుతుంది, రైతుల ఆత్మహత్యల పరంపర కొనసాగుతుంది. ఇది మరింత సంక్షోభానికి దారితీసేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటికే మన దగ్గర గద్వాల ప్రాంతంలో విత్తనాలు పండించేటువంటి రైతాంగం ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఆత్మహత్యలు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే కంపెనీల యొక్క ఆధిపత్యం ఫలితంగా విత్తనాలు ఉత్పత్తి చేసేటువంటి రైతులు కూడా ఇబ్బంది పడుతున్నారు. గతంలో ఆలుగడ్డలు తయారు చేసేటువంటి, ఉత్పత్తి చేసేటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ విత్తనాలు వాడినందుకు కార్పొరేట్ కంపెనీలు కేసు వేసినటువంటి పరిస్థితి కూడా మనం చూసినాం. అంటే ఈ బిల్లు ద్వారా మరింతగా బడా కార్పొరేట్లకు మన రంగాన్ని కంప్లీట్గా వాళ్ళ చేతుల్లో పెట్టి రైతాంగాన్ని తీవ్రమైనటువంటి ఒత్తిడికి గురి చేసే విధంగా ఉంది. అందుకని దీన్ని తక్షణం వెనక్కి తీసుకోవాలనేటువంటిది మేము కోరుతున్నాం. ప్రభుత్వం కేంద్రం కనుక దిగి రాకపోతే మా సంఘంతో పాటు కలిసి వచ్చేటువంటి రైతు సంఘాలు, వ్యవసాయ శాస్త్రవేత్తలు, మేధావులు అందరితో కలిపి దేశవ్యాప్తమైనటువంటి ఆందోళన కూడా సన్నద్ధమవుతాం. తెలంగాణ రాష్ట్రంలో కూడా వ్యవసాయ రంగ రక్షణ కోసం వ్యవసాయం పట్ల అభిమానంతో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఈ ఆందోళనలో భాగస్వాములు కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.